పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడం ఒక్కటే సీఎం రేవంత్ రెడ్డి ఎజెండాగా పెట్టుకున్నారని విమర్శించారు బీజేపీ తెలంగాణ చీఫ్ కిషన్ రెడ్డి. కొంతమంది కుక్కలు నక్కలు పార్టీ ఫిరాయించారని మాజీ సీఎం కేసీఆర్ మాట్లాడడంపై ఆయన మండిపడ్డారు. వారికి టికెట్లు ఇచ్చి ఎందుకు గెలిపించారని గులాబీ బాస్ను కిషన్ రెడ్డి ప్రశ్నించారు. పార్టీ మారాలి అనుకుంటే పార్టీ ద్వారా పార్టీ గుర్తు మీద ఎన్నికైన పదవులకు రాజీనామా చేయాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు.
మరి అలాంటి కుక్కలు నక్కలను ఈరోజు ఎందుకు పెట్టుకున్నాడో పార్టీలో కేసీఆర్ గారు చెప్పాలి. అలాంటి వారికి టికెట్లు ఇచ్చి కుక్కలు నక్కలను ప్రజాప్రతినిధులుగా ఎందుకు గెలిపించారో కేసీఆర్ చెప్పాలి. అంటే వీళ్ళకు ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఏ రకంగా ప్రజాభిప్రాయాన్ని కాలరాచే విధంగా, అవమానం చేసే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారో గతంలో కేసీఆర్ హయాంలో, నేను కాంగ్రెస్ హయాంలో చాలా స్పష్టంగా చూస్తా ఉన్నాను. ఆ పార్టీ ద్వారా, ఆ పార్టీ గుర్తు ద్వారా, ఆ పార్టీ పేరు మీద ప్రజాప్రతినిధిగా గెలిచినటువంటి మీరు రాజీనామాలు చేసి దమ్ము ధైర్యం ఉంటే మీరు రాజీనామా చేసి పోవాలి తప్ప ఎన్నికైనటువంటి పదవులను ఆ రకంగానే పెట్టుకొని పార్టీ ఫిరాయించడం అనేటువంటిది ఏమాత్రం సమంజసం కాదు అని సందర్భంగా మనం చేస్తాం.
నేను ఒక సామ్రాజ్యంగా, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా తెలంగాణను వాడుకున్నాడు ఆయన. ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విలువలకు సంపూర్ణంగా విఘాతం కలిగించే విధంగా వ్యవహరించాడు. ఇది ప్రభుత్వమే గుట్టు చప్పుడు కాకుండా చేస్తున్నటువంటి దోపిడీకి నిదర్శనమని మనవి చేస్తా ఉన్నాను. వడ్డీ చక్రవడ్డీల మీద ఎవరు బాధ్యత? నెంబర్ 1. కొత్త రుణాలు రైతులు అందకపోతే ఏ రకంగా వ్యవసాయం చేసుకుంటారు? ఎప్పటి లోపల రుణమాఫీ చేస్తారు? చేస్తారా చెయ్యరా? దీనిపైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పాలి. అందుకని ఈరోజు తెలంగాణ రైతాంగాన్ని కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చినటువంటి గ్యారంటీల మీద అమలు చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీని నిలదీయాల్సిందిగా కోరుతా.